ఈయన రికార్డుల కోసం యోగా పెట్టినాడు ఎందుకు రికార్డుల కోసం యోగా పెట్టినాడు అంటే మా ఊర్లో పది సంవత్సరాల ముందు చచ్చిపోయినోడికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇచ్చినారు యోగాలో నిన్న మొన్న చచ్చిపోయినవాడు కాదు పదేళ్ల ముందు చచ్చిపోయినోడికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ యోగాలో ఏమన్నా శివానికి శివాసనానికి ఒక సర్టిఫికేట్ ఇచ్చినారేమో అంటే ఏం చేసినా కూడా దాంట్లో స్కామ్ ఏమి ఉంటుంది తప్ప ప్రజల గురించి ఆలోచించి వాళ్ళు ఏమి కూడా చేయరు కానీ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందేమ్రా అంటే ఈ భారతదేశంలో ఇంకొక గొప్పటి అవకాశం ఒకరిపైన ప్రేమతో ఓటేసేదానికన్నా ఇంకొకటి పైన కోపంతో ఓటేస్తారంట ఈరోజు మళ్ళీ తెలుగుదేశం వల్ల ఫస్ట్ చెంపదెబ్బ అనుకోండి దెబ్బ అనుకోండి పడేది ఆడినా తెలుసా ఈ వైన్ షాపులకాడే రే వైన్ షాపులు వచ్చినాయి ఇంకా మన గల్లాపేట నిండుతుంది మన జోబులన్నీ నిండుతాయని అందరు వేసినారు ఆ టెండర్లు నీకు పది రూపాయలు ఇచ్చినాయి అనుకో ఇద్దరిని తినమంటే ఎంత తింటాడు ఒక్కొక్కడు ఐదు రూపాయలు తింటాడు కానీ పది రూపాయలు ఇచ్చి పది మందిని తినమంటే ఒక్కొక్కరికి ఒకరు రూపాయలు వస్తుంది ఈరోజు ఒక నియోజకవర్గంలో పది పది బెల్ట్ చేపలు పది పది వైన్ చేపలు పెట్టినారు ఫస్ట్ తెలుగుదేశం ఓడిదనేది తెలుగుదేశం కార్యకర్తలే వేరే ఇవ్వకూడదు అన్నాడు అది ఎప్పుడు తెలుస్తుంది రెండేళ్ళ తర్వాత లెక్కలు వేసుకునేప్పుడు తెలుస్తుంది ఎంత బొక్క పడింది అనేది ఇప్పుడే తెలియదు ఎందుకంటే నేను కూడా మా ఊరిలో ఒక ఏరియా ఉంటుంది షికారిపేట అని ఒక ఏరియా ఉంటుంది మా ఊర్లో ఆడ పాపం వాళ్ళు సారాయి కాసుకొని బతుకుతుంటారు జగన్ సార్ గవర్నమెంట్లో ఇట్లా సారాయి కాయడం తప్పని చెప్పి కేసులు పెడితే దాదాపుగా ఏడు వందల ఓట్లు ఉంటాయన్నాడ ఏడు వందల ఓట్లుంటే ఐదు వందల ఓట్లు టీడీపీకి మెజార్టీ ఇచ్చింది నేను అడిగిన ఏరా ఇన్ని పథకాలు ఇచ్చినారు ఈ మీరందరు పేదరికంలో ఉంటే కూడా ఇన్ని స్కీమ్లు ఇచ్చినాడు జగన్ సార్ ఏరా ఐదు వందల మెజార్టీ ఇచ్చినారా మీరు టీడీపీ వాళ్ళకంటే అన్న మమ్మల్ని సారాయి కాసుకొనిలే అందుకే మేము బెయిల్ అయ్యి సార్ అంతా మూగుమ్ముడిగా టీడీపీ వేసినామో అన్నారు సర్లే మొన్న ఒక కోర్టు వాయిదా ఉంటే పోయినా పోతేనే పలకరించేదానికి వచ్చినారు ఏరా ఇప్పుడు ఈ గవర్నమెంట్లో సుఖంగా ఉండారా అని అంటే ఊర్లోనే ఎవరం లేమన్నా అని ఎందుకురా అంటే తొంభై తొమ్మిది రూపాయలకే మందు దొరుకుతుంది ఇంకా ఇంక సరే తాగేటోడు ఇవ్వడన్నా అంటే నువ్వేం తప్పు చేయాల్సిన అవసరంలే ఉన్న ప్రభుత్వమే వాడినెత్తి మీద వాడే టోపీ పెట్టుకునే రోజులు దగ్గరలోనే ఉండేవి ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి కూడా నేను చెప్పేదేమ్రా అంటే ఏమి లేని కుటుంబాల నుంచి వచ్చి కష్టపడి ఎదిగిన వాళ్ళు ఉన్నారు రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు పేదరికంలో ఉన్నా కూడా ప్రజల పక్షాన పోరాడి వచ్చిన వాళ్ళు ఉన్నారు నిజాయితీగా ఒక పార్టీనే నమ్ముకొని ఒక నాయకుడిని నమ్ముకొని పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు బాగా మాట్లాడే వక్తలు ఉన్నారు కాబట్టి అన్ని రకాల వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి అందరికీ నేను చెప్పేది ఒకటేనా చాలామంది నాయకుల్ని చూసినాం ఇప్పటి వరకు ఇందాక మా మైదుకూరు అన్న కూడా ఎవరో ఏడున్నాడు అన్న ఓకేనా మా మైదుగురు అన్న కూడా చాలా గొప్ప మాట చెప్పినాడు రాజశేఖర రెడ్డి తోటి ఏ రకంగా అయితే అటాచ్మెంట్ ఉన్నిదో మాకు అటువంటి అటాచ్మెంట్ కావాలా జగన్మోహన్ రెడ్డితో ఈ పదవులు కాదు ఇంకొకటి కాదు అని నిజంగానే చాలా గొప్ప మాట అన్నది ఎందుకంటే మేము కూడా పనిచేసే జగన్ సార్ ఎప్పుడైనా కూడా శాశి అని చెప్పి భుజం సార్లు తప్ప వేరే పదవి కూడా మేము ఎవరం కూడా ఆశించడం లేదు ఎందుకంటే ఆయన పైన ఇష్టంతోనే అందరం కూడా పనిచేస్తున్నాం ఎందుకంటే నాకు కూడా చాలా ఉదాహరణలు చెప్తారన్న రాజశేఖర రెడ్డి సార్ దగ్గర నుంచి ఎందుకంటే ఒక వెల్ఫేర్ స్కీమ్స్ డెవలప్మెంటే కాదు రాజకీయం అంటే రాజకీయం అంటేనే ఒక ఎమోషనల్ బాండింగ్ సిద్ధార్థ రెడ్డి అంటే రేపు మా వాళ్ళు దగ్గర తీసుకునే రోజే మనం రాజకీయంగా గెలిచినట్ల